రేపు శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ 2 కలిపి చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. జూలై 18 శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపాదన కూడా పెంచుతుంది. గుమ్మం దగ్గర ఎవరైతే ఇది చల్లుకుంటారో వారి ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం ముఖ్యంగా గుమ్మం దగ్గర శుక్రవారం పూట ఆచరిస్తే చాలా మంచిది. తద్వారా మీకున్న ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలా చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రయత్నించండి. అసలు గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. శుక్రవారం గుమ్మం దగ్గర ఇది చల్లడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది, మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. అలాగే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపుని కలిపిన నీటితో ఇంటిని క్లీన్ చేస్తే చాలా మంచిది. తద్వారా ఇంట్లో మనకు తెలియకుండా ఉండే నకారాత్మక శక్తులన్నీ కూడా బయటకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి గుమ్మం పైన గీతల ముగ్గు వెయ్యాలి. అలాగే మీరు శుచిగా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. అలా చేసిన తర్వాత ఉతికిన బట్టలని ధరించండి. నల్లటి వస్త్రాలను శుక్రవారం అస్సలు ధరించకూడదు. ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవి పటాన్ని నిండుగా శుక్రవారం రోజు ఎర్రటి పుష్పాలతో అలంకరించండి. అలా అలంకరిస్తే గనక లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. అందుకే మీరు గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తారో లక్ష్మీదేవి పటాన్ని కూడా అంతే చక్కగా అలంకరించుకోవాలి. ఎందుకంటే మనం గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అలాగే పుష్పాలు కూడా కొంతమంది అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి నిండుగా కలకలలాడుతూ ఉంటుంది.
అలాగే లక్ష్మీదేవి చిత్రపటాన్ని కూడా మనం నిండుగా అలంకరించుకోవాలి. అమ్మవారికి చక్కగా ఎర్రటి పుష్పాలు పెట్టేసి కొబ్బరికాయ కొట్టడం, దీపారాధన చేయడం, అరటిపండును నైవేద్యంగా పెట్టడం, కుంకుమ పసుపుతో బొట్టు పెట్టడం, ఇలా ఇవన్నీ కూడా చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటిని అస్సలు వదలదు. ఆ ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే మేము చెప్పిన విధంగా లక్ష్మీదేవిని చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఇలా అలంకరించిన తర్వాత తులసికోట దగ్గర కూడా మీరు పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. పూజ అంటే తులసికోటకు నీటిని సమర్పించడం, దీపం పెట్టడం, అరటిపండును నైవేద్యంగా పెట్టి తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఎవరైతే ఈరోజు తులసి కోటకు నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అలాగే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. ఇంట్లో ఈరోజు ఆవు నెయ్యితో లక్ష్మీదేవికి దీపం పెడితే ఆ తల్లి మన సంపాదనను పెంచుతుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆవు నెయ్యి దీపం చాలా శ్రేయస్కరం. ఆవు నెయ్యితో దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా మనకు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు శుక్రవారం మర్చిపోకుండా ఇలా ఆవు నేతితో దీపం పెట్టుకోండి. ఒకవేళ పెట్టలేకపోతే నార్మల్గా రోజు ఎలాగైతే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారో అలా కూడా దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజు ఇంట్లో కొబ్బరికాయ కొడితే గనక లక్ష్మీదేవికి ఆ కొబ్బరికాయ నివేదన అవుతుంది. అలా నివేదన అవ్వడంతో పాటు మనకు అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. అందుకే చాలామంది శుక్రవారం కొబ్బరికాయను కొడుతూ ఉంటారు. కొంతమంది గుడికి వెళ్ళి కొడతారు, కొంతమంది ఇంట్లోనే కొట్టుకుంటారు. ఎలా కొబ్బరికాయను కొట్టినా మీకైతే మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ కొబ్బరికాయ కొట్టకపోతే దీపం పెట్టి నార్మల్గా ఒక అరటిపండు కానీ చిన్న బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా పెట్టాలి. దీపం పెట్టిన తర్వాత ఇలా ఒకటే నివేదన చెయ్యకూడదు. దీపానికి తగ్గట్టుగా ఏదైనా సరే నైవేద్యంగా అరటిపండు కానీ బెల్లం ప్రమాణం కానీ లేదా 2 ఖర్జూరాలు కానీ నివేదన చేస్తే చాలా మంచిది. ఇక ఆ తరువాత గుమ్మం దగ్గర ఇప్పుడు మేము చెప్పబోయే ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలి. అంటే చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాల్లో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో గనుక మనం ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ రిజల్ట్ని మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. అందుకే మీరు శుక్రవారం రోజున ఖచ్చితంగా గుమ్మం దగ్గర సాయంత్రం 6 గంటల సమయంలో ఈ పనిని చెయ్యండి. అలా చేసిన వారి ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వారికి ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. అలాగే వారిని ముందుండి నడిపిస్తూ ఉంటుంది. అలాగే వారి సంపాదనను పెంచడానికి కూడా ఆ తల్లి మనకు ప్రోత్సాహం కల్పిస్తుంది. కాబట్టి ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మాకు అస్సలు సంపాదన పెరగడం లేదు, మాకు అస్సలు అమ్మవారు అనుగ్రహం అనేది అస్సలు కలగనే కలగదు అని బాధపడతారు. ఇంటి పరంగా కూడా కొన్నిసార్లు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే మనం ఆర్థికంగా చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు గుమ్మం దగ్గర ఇది ఒక్కటి చల్లడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి. రేపు శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏం చెయ్యాలంటే ఒక చిన్న గాజు గ్లాస్ కానీ నార్మల్ గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత అందులో 2 టీ స్పూన్ల పాలు వెయ్యండి. పచ్చి పాలు అయినా సరే, కాచి చల్లార్చిన పాలు అయినా సరే 2 టీ స్పూన్లను తీసుకోండి. అందులో చిటికెడంతా కుంకుమ పసుపుని వేయండి. అలా వేసిన తర్వాత 5-6 చుక్కల సుగంధభరితమైన అత్తరు పోయండి. లేదంటే గనక మీరు రోజ్ వాటర్ని కూడా పోసుకోవచ్చు. రోజ్ వాటర్ లేదంటే గనక రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, గులాబీ పువ్వుల రేకులు, అవి కూడా 8 వేసుకొని అదంతా కూడా పాలల్లో కలిపేసి ఆ తర్వాత ఏంటంటే గుమ్మం దగ్గర చిలకరించాలి. అంటే ఇటు 2 చుక్కలు, అటు 2 చుక్కలు, కుడివైపు ఎడంవైపు 2 2 చుక్కలు, మధ్యలో 2 చుక్కలు చిలకరిస్తే సరిపోతుంది. ఇలా ఆ పాలని గుమ్మం దగ్గర మనం చిలకరించడం వల్ల, ఇలా చల్లడం వల్ల అందులో కొన్ని వస్తువులను కలిపాం కదా, అవేంటంటే ఇంకా పరమ పవిత్రంగా మారి మనకు అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేస్తాయి. మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. చాలా వరకు కూడా మనకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాయని చెప్పొచ్చు. కావున గుమ్మం దగ్గర ఇలా చల్లండి. ఇలా చల్లడం వల్ల మంచి ఫలితమైతే ఉంటుంది. కుంకుమ పసుపు మంగళకరమైనవి, చాలా శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. అలాగే అత్తరు ఏంటంటే సుగంధభరితమైన పరిమళాలు అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టం. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే సంధ్యా సమయంలో 5:30 తర్వాత ఇంట్లో చీపురుతో ఊడ్చకూడదు. అలాగే గుమ్మాన్ని అస్సలు తొక్కకూడదు.
నార్మల్గా శుక్రవారం అనే కాదు, మిగతా వారాల్లో కూడా గుమ్మంపై కూర్చోవడం, నిద్రించడం, తొక్కడం ఇలాంటివి చెయ్యకూడదు. గుమ్మాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వచ్చి ఏదైనా ఇచ్చేటప్పుడు మనం లోపల ఉండి వారు బయట ఉండి ఏది కూడా గుమ్మంపై నుంచి తీసుకోకూడదు. మీరన్నా బయటకు వచ్చి ఆ వస్తువుని తీసుకోవాలి. లేదంటే గనక వారినైనా సరే లోపలికి వచ్చి ఇవ్వమని చెప్పాలి. ఇలా తీసుకోవాలి కానీ గుమ్మంపై నుంచి తీసుకోకూడదు. అలాగే గుమ్మంపై కూర్చొని తినడం, ఏడవడం, తల గుమ్మంపై పెట్టుకొని పడుకోవడం ఇలాంటివి చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవనే నిలవదు. ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అందుకే గుమ్మాన్ని ప్రతి ఒక్కరూ పవిత్రంగా పూజించండి. మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మాన్ని ఎంత చక్కగా మనం పూజించుకుంటామో అంత మంచి మనకు చేకూరుతుంది. కాబట్టి ఇలా నియమాలను ఆచరించుకోండి. అలాగే శుక్రవారం రోజున గుర్తుపెట్టుకోండి, పాత బట్టలు, చిరిగిన బట్టలు వేసుకోకూడదు. అలా పాత బట్టలు వేసుకొని ఇంట్లో మనం తిరుగుతూ ఉంటే, అంటే చాలా వరకు కూడా నైటులు వేసుకొని తిరుగుతూ ఉంటారు. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. ఎందుకంటే ఇలా చెయ్యకూడదు అని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పి ఉన్నారు. ఆ తల్లి లక్ష్మీదేవి మనకు ఐశ్వర్యం ఇస్తుంది, అలాగే సంపాదన కూడా ఇస్తుంది. ఎంతో కొంత సంపాదించుకుంటూ మనం బ్రతుకుతూ ఉంటాం కదా. కాబట్టి మనకు ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. కొంతమంది ఏంటంటే మరీ లేని వాళ్ళలాగా మా దగ్గర ఏమీ లేదన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలాగే పాత బట్టలు, చిరిగిన బట్టలు వేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. అలా చేస్తే మీకు దైవానుగ్రహం కలగదు. తద్వారా మనం ఇంకా పేదరికంలో పడిపోతూ ఉంటాం. కాబట్టి అలా చెయ్యకండి. నార్మల్గా మన దగ్గర ఉన్నవే కొత్తవి వేసుకోవాలని కాదు, ఉతికిన బట్టలు కొంచెం నీట్గా ఉండే బట్టలు వేసుకుంటే చాలా మంచిది. తద్వారా మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఆ తరువాత ఏంటంటే రేపు శుక్రవారం కదా, మర్చిపోకుండా ఆవుకు ఈ 2 కలిపి పెట్టండి. అలా పెడితే మీకు ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ఆవుకు ఎవరైతే ఈ 2 కలిపి పెడతారో అలాంటి వాళ్లకు 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి మనం గోమాతను పూజించడం, ఆరాధించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. అందుకే మీరు కూడా రేపు శుక్రవారం రోజు అప్పుల బాధలతో మీరు సతమతమవుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, చాలా వరకు కూడా మేము నరకాలను అనుభవిస్తున్నాం అనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే మీరు నిజంగా నమ్మలేరు. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది ఈ పరిహారం. అంటే ఈ 2 కలిపి ఆవుకు పెడితే మీ సుడి తిరుగుతుంది, మీకు అప్పులు తీరిపోతాయి. అప్పులు తీరే మార్గాలు ఆ భగవంతుడే మీకు ఖచ్చితంగా చూపిస్తాడని పురాణాలలో చెప్పి ఉన్నారు. కాబట్టి మీకు అప్పులు తీరాలంటే మాత్రం ఖచ్చితంగా ఆవుకి ఈ 2 వస్తువులు కలిపి పెట్టండి. శుక్రవారం రోజు ఖచ్చితంగా ఆవుని కూడా పూజించాలి. అంటే ఆవుకు నమస్కారం చేసుకోవడం, మన ఇంటికి ఆవు వస్తే మన దగ్గర ఉండే ఆహారం ఆవుకి పెట్టడం, ఇలాంటివి చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే ఆవుకు కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాలు పెడితే మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు అనేవి పోవడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. మన చేతులతో ఆవుకి ఆహారాన్ని తినిపించాము అనుకోండి, 33 కోట్ల మంది దేవతలకి మనమే ఆహారం పెట్టినట్టు అర్థం అని శాస్త్రాల్లో చెప్పబడింది. నార్మల్గా మన పల్లెల్లో అయితే మన ఇంటికి ఆవులు వస్తాయి. ఒకవేళ పట్టణాల్లో అయితే గోశాల ఎక్కడ ఉంటుందో అక్కడ వెళ్ళేసి పెట్టండి. ఈ శుక్రవారం అనే కాదు, ఏ శుక్రవారం అయినా, శనివారం, సోమవారం అయినా సరే ఆవుకి ఇలాంటి ఆహార పదార్థాలను తప్పక పెట్టండి. తద్వారా మీకు అంత మంచే జరుగుతుంది. ఆవుకి ఈ విధంగా ఆహారం పెట్టడం వల్ల అప్పుల బాధలు ఎంతోమంది తీర్చుకున్నారు. అంటే ఈరోజు పెట్టగానే రేపు కోటి రూపాయల అప్పు తీరుతుంది, 1,00,000 రూపాయల అప్పు తీరుతుంది అని కాదు, అప్పు తీరే మార్గం అనేది మనకు తెలుస్తుంది. అంటే ఆ దైవం మనకు అప్పు తీరే మార్గాన్ని తెలియజేయడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా సరే అమ్మాలనుకుంటున్నారు కానీ అమ్ముడు పోవడం లేదు, ఏదైనా వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది అమ్ముడు పోయే అవకాశం ఉంటుంది. అలా అమ్ముకొని దానితో వచ్చిన డబ్బుతో మనం అప్పు కట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఎవరైనా డబ్బు ఇస్తామని ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇబ్బంది పెడతారు కదా, అలాంటి వాళ్ళు కూడా మనకి డబ్బు ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ పరిహారం చేసిన తర్వాత.
ఈ పరిహారం ద్వారా మీకు ఉన్న సమస్యలను, అప్పులను తీర్చుకోగలుగుతారని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడింది. ఇలా శుక్రవారం రోజు చేసుకుని మంచి ఫలితం పొందండి. ముఖ్యంగా ఆవు దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆహారం పెట్టకూడదు. ముందుగా ఆవుకి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆవు మీ ఇంటికి వచ్చినా సరే ముందుగా నమస్కారం చేసుకొని మా అప్పు తీరాలి అని చెప్పుకొని ఆ తర్వాత అందరి ఇళ్లల్లో బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యపు పిండిని తీసుకోండి. దానిని ఒక చిన్న ముద్దలాగా చేసుకోండి. అలా చేసేటప్పుడు అందులో బెల్లం నీళ్ళని కలపండి. లేదంటే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అందులో కలపండి. అలా కలిపింది ఏమవుతుందంటే శుద్ధి అయిపోతుంది. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుందని మనందరికీ తెలిసిందే. కాబట్టి బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం ద్వారా మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. బెల్లం డైరెక్ట్గా భగవంతునికి నివేదన చేసినా స్వీకరిస్తాడు. కాబట్టి ఆ భగవంతుడు మనం పెట్టిన ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే బియ్యం పిండి కూడా చాలా శక్తివంతమైనది. బెల్లం కూడా చాలా శుద్ధి అయిన పదార్థం. ఖచ్చితంగా అది దైవానికి చేరుతుంది. ఇలా ఈ 2 కలిపి మన అప్పు తీరాలని చెప్పి ముద్దలాగా చేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవుకి నమస్కారం చేసుకుని ఆవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసుకొని మీరు తీసుకువెళ్ళిన బియ్యం పిండి ముద్దను ఆవుకు పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మీకు తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మీకున్న అప్పులు తీరిపోతాయి. అలాగే శుక్రవారం బెల్లం బియ్యం పిండితో పాటు మీరు తోటకూరను కూడా పెట్టుకోవచ్చు, పచ్చగడ్డిని కూడా పెట్టొచ్చు, క్యారెట్ను కూడా పెట్టుకోవచ్చు, టమాటా కీరదోస కూడా ఆవుకు తినిపించవచ్చు. ఇలా రకరకాలుగా మీకు తోచిన విధంగా ఆవుకి ఆహారం పెడితే చాలా మంచిది. మీకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావట్లేదు అని మీరు బాధపడుతున్నట్లయితే గనక ఒక 2-3 శుక్రవారాలు అప్పు తీరడానికి బియ్యం బెల్లం పిండి కలిపి పెట్టండి. అదే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలంటే తోటకూర ఉంటుంది కదా, అది మనకు ఎక్కడైనా దొరుకుతుంది. 20 రూపాయలు పెడితే మనకు బాగానే వస్తుంది. లేదంటే 10 రూపాయలు అయినా సరే తీసుకోండి. అలా తోటకూరను తీసుకొని ఆవు దగ్గరికి వెళ్ళండి. ముందుగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకొని ఆ తోటకూరని ఆవుకి పెట్టండి. అంటే మీరు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం చేస్తున్నారు కాబట్టి దాని గురించి చెప్పుకోండి. ఇలా ఆవుకి మీరు తోటకూర ఆహారంగా పెట్టడం వలన ఉద్యోగంలో ఎవరికైతే ప్రమోషన్స్ రావట్లేదు అని బాధపడుతున్నారో అలాంటి వాళ్లకు ప్రమోషన్స్ రావడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది.
అలాగే కొంతమందికి వివాహం కుదరదు. ఎన్ని సంబంధాలు చూసినా కానీ వివాహాలు అనేవి అస్సలు జరగనే జరగవు. వారు చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు శుక్రవారం రోజు 5 వారాల పాటు చెయ్యాలి. ఒక వారం 2 వారాలు చేస్తేనే ఫలితం వస్తుందని అనుకోకూడదు. 5 వారాల పాటు ఖచ్చితంగా చెయ్యాలి. ఒక 3 నుండి 5 టమాటాలను ఆవుకు పెడితే ఖచ్చితంగా వివాహ ప్రాప్తి కలుగుతుంది, కుజదోషం పోతుంది, మీరు మంచి శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.